పేరు కుంటిమిద్ది ఓబులేసు. నేను రాష్ట్ర ఎమ్మార్పీఎస్ ప్రధాన కార్యదర్శి, పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో పనిచేస్తుంటాను. ఈరోజు అనంతపురం నందు ప్రెస్ క్లబ్లో అఖిలపక్ష కమిటీ మన సాకే హరి గారి ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలని, అన్ని కుల సంఘాల నాయకుల్ని కలిసి ఆడిటి ఎఫ్ఈఆర్ని, ఎస్సీ ఎఫ్సిఆర్ని రెన్యువల్ చేయాలనేటువంటి అంచెలంచెలుగా ఉద్యమాలు చేసే అందుకే ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి, ఈ సమావే సమావేశానికి ముఖ్యంగా రాజకీయ పార్టీ, అన్ని రాజకీయ పార్టీలు TDP, Telugu Desam, Janasena, CPM, CPI, Congress, YSR, అన్ని కుల సంఘాలు, ప్రతి కుల సంఘము నుంచి లీడర్ పెద్ద ఎత్తున ఈ ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. ఈరోజు ఈ ఈ సభకి ముఖ్య అతిథులుగా, ముఖ్య సభ సభా అధ్యక్షులుగా సాకే హరి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఆడిటి ఎఫ్ఈఆర్ రెన్యువల్ చేయాలని చెప్పని అనేటువంటి ఉద్దేశంతోనే ఢిల్లీలో ఉండే ప్రధానమంత్రిని ఖచ్చితంగా రెన్యువల్ చేసే విధంగా డిమాండ్ చేసి అంచెలంచెలుగా ఉద్యమాలు చేసే విధంగా అన్ని పార్టీ సలహాలు సూచనలు తీసుకొని అందరూ కూడా ఉమ్మడిగా జిల్లా అంతా కలిసి అన్ని పార్టీలు ఐకమత్యంతో ముందుకు పోయి ఢిల్లీ దాకా కూడా పోయేదానికి ఖచ్చితంగా ఢిల్లీ కూడా పిలిపిద్దాం అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. వెంటనే ప్రభుత్వాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వము ప్రధానమంత్రిని ఒప్పించి వెంటనే ఇక్కడ పేదలకి, పేద పేద బడుగు బలహీన అణగారిన కులాలకి అన్ని రకాలుగా ఆర్థిక వనరులు వనకూర్చి దాదాపుగా నూట ఎనభై సమస్ నూట ఎనభై పథకాలని వాళ్ళు ఉచితంగా పేదలకి పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి అట్లాంటి ఆడిటిని వాళ్ళ అకౌంట్ను రద్దు చేయడము చాలా దారుణమైనటువంటి ప్రభుత్వము. ఏదైతే ఈ ప్రజలతో ఓట్లతో ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు, జిల్లా ప్రజాప్రతినిధులు, మన రాష్ట్ర ప్రజాప్రతినిధులు, మన ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి పైన ఒత్తిడి తెచ్చి దాన్ని రెన్యువల్ చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పని నేను అట్లా చేయని పచ్చాన అంచెలంచెలుగా ఉద్యమాలు చేసే అన్ని పార్టీల్ని, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరినీ కలుపుకొని ముందుకు పోతామని చెప్పి.